Welcome to Vision5 TV. Allu Arjun birthday సందర్భంగా నిన్న అంతా కూడా సోషల్ మీడియా మొత్తం మారుమోగిపోయింది. అయితే రామ్ చరణ్ మాత్రం బన్నీకి కాస్త ఆలస్యంగానే బర్త్డే విషెస్ చెప్పాడు. ముందుగా అఖిల్ బర్త్డే విషెస్ చెబుతూ ట్వీట్ చేశాడు. దీంతో బన్నీకి విషెస్ చెప్పడం లేదంటూ రామ్ చరణ్ మీద బన్నీ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. అఖిల్ కోసం ట్వీట్ చేసిన రామ్ చరణ్ బన్నీకి వేయలేకపోయాడా అని అన్నారు. అయితే చాలాసేపటికి రామ్ చరణ్ తన ఇన్స్టాగ్రామ్లో బన్నీకి విషెస్ చెప్పాడు. ఇన్స్టా స్టోరీలో కూడా అఖిల్ని విషెస్ చెప్పాడు. బన్నీకి మాత్రం కేవలం ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. రామ్ చరణ్ ఇన్స్టా పోస్ట్ మీద బన్నీ స్పందించాడు. Ram Charan thanks my dear brother అన్నట్టుగా రిప్లై ఇచ్చాడు. అయితే ఉపాసన కూడా బన్నీకి విషెస్ చెప్పింది. బన్నీకి ఇన్స్టాలో స్టోరీలో విషెస్ చెబుతూ రెండు అకౌంట్లను ట్యాగ్ చేసింది. అందులో అల్లు అర్జున్ అఫీషియల్ ఖాతా ఒకటి అయితే ఇంకో అకౌంట్ ఏంటనేది ఎవరికీ అర్థం కాలేదు. ఇది బన్నీ సీక్రెట్ అకౌంట్ అయి ఉంటుందని అంతా అనుకుంటున్నారు. మామూలుగానే కొంతమంది సెలబ్రిటీలు సోషల్ మీడియాలో సీక్రెట్ అకౌంట్లు మెయింటైన్ చేస్తుంటారు. బయట జరిగే ట్రోలింగ్ ఫ్యాన్స్ వాళ్ళను గమనిస్తుంటారు. అయితే బన్నీకి సోషల్ సీక్రెట్ అకౌంట్ ఉందా లేదా అంటే అలా ఉపాసన ఎలా బయట పెట్టేస్తుందని అనుకుంటున్నాను.